భూదార్కి సంబంధించి ఎప్పుడైతే భూభారతి అనౌన్స్మెంట్ అప్పుడు కూడా సీఎం ప్రత్యేకంగా దాన్ని అనౌన్స్మెంట్ చేసిండు. భూదార్కి సంబంధించి ఎప్పటి నుంచి చేసే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు మొన్న ఈ మధ్యలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎక్కడెక్కడైతే రీసర్వే జరుగుతుందో ఆ రీసర్వే చేసిన గ్రామాలలో రైతులకు భూదార్ ఇవ్వాలని నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో ఒక పైలట్ కింద నాలుగైదు గ్రామాలలో మొన్ననే రీసర్వే జరిగింది. ఈ సంవత్సరం ఒక 414 గ్రామాలు, అంటే ఇంతకు మునుపు ఏదైతే అసలు సర్వే జరగకుండా ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ రీసర్వే మొదలుపెట్టింది ప్రభుత్వం. ఈ రీసర్వే జరిగిన ప్రతి గ్రామంలో కూడా భూదార్ కార్డు వస్తుంది. రేపు ఈ రీసర్వే తెలంగాణలో ఉన్న 11,894 రెవెన్యూ గ్రామాలకు జరుగుతుంది. ఎక్కడెక్కడైతే రీసర్వే పూర్తవుతుందో అక్కడ ఆ రైతుకు భూమికి భూదార్ నెంబర్ వస్తుంది, రైతుకు భూదార్ కార్డు వస్తుంది. కానీ భూభారతి చట్టంలో ఇంకొక నిబంధన కూడా ఉంది, తాత్కాలిక భూదార్ కార్డు ఇవ్వాలని. అంటే రీసర్వే చేయకంటే ముందు కూడా మిగతా రికార్డులన్నీ సరిచూసి అన్ని రికార్డులు బాగుంటే టెంపరీ భూదార్ కార్డు కూడా ఇవ్వచ్చు అని చట్టంలో ఉంది. ఇంక దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. పర్మనెంట్ భూదార్ కార్డు మీద నిర్ణయం జరిగింది. ఈ మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు, భూదార్ కార్డుల జారీ ప్రక్రియ చేయండి అని. రీసర్వే జరిగిన గ్రామాలలో ఈ భూదార్ కార్డులు వస్తాయి.